మహమూబాబాద్ మున్సిపల్ పరిధిలోని ఇరవై తొమ్మిదో వార్డులో కౌన్సిలర్ సోమన్న ఆధ్వర్యంలో వన మహోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మహమూబాబాద్ ఎమ్మెల్యే మురళి నాయక్ ఎమ్మెల్సీ తక్కలపల్లి రవీంద్రరావు పాల్గొని మొక్కలు నాటారు ఈ సందర్భంగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టిన కౌన్సిలర్ సోమయ్యను అభినందించారు కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా మొక్కలు నాటి ఈ రాష్ట్రంలో ఉన్నట్టుగా కాలుష్యం అనేది రోజు రోజు పెరుగుతుంది కాబట్టి కాలుష్యం పెరగడం వల్ల ప్రాణవాయువుకు ప్రమాదం వస్తుంది కాబట్టి మొక్కలు నాటి మొక్కలు చెక్కను పెంచి మంచి ఆక్సిజన్ ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చేసే ఆ విధంగా ప్రజల యొక్క ఆయువును పెంచాలనేందుకు ఉద్దేశంతో చేపట్టినట్టుకో ఈ వనమహోత్సవ కార్యక్రమానికి ఈరోజు మా ఆహ్వా ఆహ్వానం మేరకు గౌరవనీయులు మన శాసనసభ్యులు డాక్టర్ మురళీ నాయక్ గారు మాకు ముఖ్య అతిథిగా వచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఇక్కడ మున్సిపాలిటీ పరిధిలోని సువర్ణపు సోమయ్య వార్డు ముప్పై ఇరవై తొమ్మిదో వార్డులో ఈరోజు వనమహోత్సవ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది ఇంతకుముందు మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వరంగల్ రివ్యూ తీసుకోవడానికి వచ్చినప్పుడు వారు వన వన మహోత్సవ కార్యక్రమాన్ని టెక్స్టైల్ పార్క్లో స్టార్ట్ చేయడం జరిగింది అదేవిధంగా అందరూ ప్రతి గ్రామాల్లో చెట్లను నాటి మన పర్యావరణం రక్షిద్దామని చెప్పేసి మనం ఈ కార్యక్రమాన్ని చాలా బృహత్తరంగా తీసుకుపోతున్నాం అందుకే ఈసారి ప్రతి ఒక్క కాన్స్టిన్సీలో చెట్లు నాటుకుంటూ మన వృక్ష సంపదను మనం కాపాడుకోవాల్సింది ఎందుకంటే మనం రోడ్లు వైడనింగ్ అని చెప్పేసి అనేక కార్యక్రమాలు మన చెట్లను నరికేసి ఇప్పుడు మన ఫారెస్ట్ ఏరియా కూడా చాలా తగ్గిపోవడం జరిగింది కాబట్టి మనకు వర్షాలు లేక ఎల్నీనో అనేది ఒకటి వచ్చేసి ఇప్పుడు వర్ష వర్షాలు కూడా సరిగా పడకుండా మొత్తం దేశమంతటా అతలాకుతలం అవుతూ ఉంది కాబట్టి మనం చెట్లను సంరక్షిద్దాం చెట్ల వలన మనకు అనేక ఉపయోగాలు ఉన్నాయి చెట్ల వల్ల మనకు ఆక్సిజన్ మనకు వస్తూ ఉంది అదేవిధంగా మనకు వర్షాలు కూడా అధికంగా చెట్లున్న ప్రాంతాలలో వర్షాలు పడతాయి వర్షాలు లేక మన కరువు కాలాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి మనము ప్రతి ఒక్కరం బాధ్యతగా ప్రతి ఇంటి దగ్గర ఒక చెట్టును నాటి మనం మన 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 సంస్కృతిని మన సాంప్రదాయాన్ని గొప్పగా చాటుదామని చెప్పేసి అదేవిధంగా ఇక్కడ ఈ వనమోత్సవ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచినటువంటి సువర్ణ సోమయ్య గారు అలాగే మున్సిపల్ కమిషనర్ గారు మున్సిపల్ చైర్మన్ గారులకు అలాగే ఎమ్మెల్సీ గారులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను